హాయ్ అండి, ప్లీజ్ అండి, లైక్ చేస్తున్నందుకు, కామెంట్స్ పెడుతున్నందుకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. నేను రోజు రీడింగ్స్ చేస్తూ ఉంటాను. చూసి మీకు రిజనేట్ అవుతున్నాయా లేదా అనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. యూనివర్స్, మా వ్యూవర్స్ లైఫ్లో ఉన్న పర్సన్ మీరు ఒక అదృష్టం, మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం ఒక అదృష్టంగా అనుకుంటున్నారు. ఎందుకో చూద్దాం. మీ పర్సన్ మీరు తన లైఫ్లోకి రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నారు. ఎందుకో చూద్దాం. Thank you universe, thank you thank you angels, gratitude gratitude universe. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినందుకు వాళ్ళు చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు యూనివర్స్? మా వ్యూవర్స్ ఒక వరంలా ఫీల్ అవుతున్నారు వాళ్ళ లైఫ్లోకి రావడం. ఎందుకు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మీరు తన లైఫ్లోకి రావడం వాళ్ళు ఒక వరంలా ఎందుకు ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏవైతే కలలు కన్నారో అలా అలాంటి క్వాలిటీస్ అన్నీ మీలో చూస్తారు వాళ్ళు. మీరు తన లైఫ్లోకి రావడం అనేది వాళ్ళకు ఒక లక్ లాగా, ఒక అంటే ఏదైతే వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఏదైతే నా ఎవరైనా అనుకుంటారు కదా, నా పర్సన్ ఇలా ఉండాలి, నా పర్సన్ అలా ఉండాలని, అలాంటి క్వాలిటీస్ అన్నీ మీలో కనిపిస్తున్నాయి అన్నమాట ఈ పర్సన్కి. మీరే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. మీరు లేకపోతే తను ఉండలేను అన్నట్టుగా అనుకుంటున్నాను అనమాట. చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీరు తన లైఫ్లోకి రావడం. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీ వాల్యూ తెలియలేదన్నమాట. ఇప్పుడు మీరు మీ మంచితనము, మీ పాస్ట్లో తనకి ఎలాంటి ప్రేమను చూపించారో అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మీరే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. మీకు తన ఎమోషన్స్ అనేది షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీకు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారండి మీ పర్సన్ వచ్చేసి మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఆన్లైన్లో అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నట్టున్నారు. మీరు ఏం ఎనర్జీలో ఉన్నారు, మీరు ఇప్పుడు తను వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలని అయితే ప్లాన్ వేస్తున్నారు. తను ఒంటరిగా ఉండి చాలా లోన్గా ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు.
మీరే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. మీతో కలలు కంటున్నారు. హ్యాపీ ఫ్యామిలీ ఉండాలనుకుంటున్నారు. మీతోనే ఉండాలనుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అయితే కలలు కంటున్నారు. డ్రీమీ వరల్డ్లో అయితే ఉంటున్నారండి. మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు. మీరే తన విష్ఫుల్మెంట్ అని అయితే అనుకుంటున్నారు. మీరు ఒక తనకు ఒక లక్కీ చామ్గా కూడా ఫీల్ అవుతున్నారనమాట. మీరు తన లైఫ్లోకి రావడం ఒక లక్కీ చామ్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఏదైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారో అలాంటి క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయి తనకి. అది నచ్చింది వాళ్ళకి బాగా. మీరే త మీరు తన లైఫ్లో ఉంటే ఇంకా అన్నీ ఉన్నట్టే తనకి. ఏది విధి అన్ని ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. ఇక ఫైనాన్షియల్గా కానీ, కెరియర్ పరంగా కానీ, ఎమోషనల్గా కానీ, మెంటల్గా కానీ, ఫిజికల్గా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటారు మీరు తన లైఫ్లో ఉంటే. మీరు ఒక లక్కీ చామ్గా కూడా అనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉంటే అన్ని విధాలుగా బాగుంటా నేను అన్నట్టుగా ఫీల్ అయ్యి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఇక్కడ పాస్ట్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు, కొందరికి న్యూ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. మీ సరౌండింగ్లో ఉన్న పర్సన్ ఎవరో మిమ్మల్ని స్పై చేస్తున్నారు. న్యూ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. మీ పాస్ట్ పర్సన్ కూడా మిమ్మల్ని ఆన్లైన్లో స్పైయింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని పాస్ట్లో వద్దని వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు. మీ మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు అని చూసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. తన ఎమోషన్స్ అనేది ఎక్స్ప్రెస్ చేసి మీ తన మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారో అవన్నీ మీ మీకు చెప్పి మీకైతే మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వాలని అనుకుని అనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీరు తనకు లక్కీ చామ్గా కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. ఇదండి, మీరు తన లైఫ్లోకి రావడం చాలా అదృష్టంగా అయితే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా చాలా అయితే మిస్ అవుతున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి nine, three, ten, five, four, twenty two, twenty three, twenty, nineteen ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. రాశులు వచ్చేసి ఎక్కువ అయితే కర్కటక, వృశ్చిక, మీనరాశి, మిథున, తుల, కుంభరాశి, మేష, సింహ, ధనుసు రాశి ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువ కనిపిస్తున్నారు. వృషభ, కన్య రా మాకు వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. ఎయిత్ ఎనర్జీ అన్ని రాశులు ఉన్నాయండి ఇక్కడ. ఎక్కువ వచ్చేసి కర్కటక, వృశ్చిక, మీనరాశి అయితే కనిపిస్తున్నదండి ఇక్కడ ఎక్కువ వచ్చేసి. ఇదండి మీ పార్ట్నర్. మీరు మిమ్మల్ని మీ మిమ్మల్ని ఒక వరంలా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గర మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి, తన ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు.